యూఎస్ఏలో ఈరోజు thanks giving. Thanks giving అంటే అమెరికాలో సంక్రాంతి లాగా. ఈరోజు చాలా మంది ఇంట్లో గ్యాదరింగ్స్ ఉంటాయి. యూఎస్లో చాలా మంది ఈరోజు టర్కీ కోడిని వండుకుంటారు. టర్కీని మా ఊర్లో అయితే గిన్నె కోడి అని అంటారు. మీ ఊర్లో ఏమంటారు కామెంట్ చేయండి. అమెరికాలో టర్కీ కోడి చాలా ఫేమస్. ఇది ఇలా మాంసంలో దొరుకుతుంది, ఇలా కీమాలో కూడా దొరుకుతుంది. ఈ రోజు మనం కీమా చేద్దాం. టర్కీ కోడి కీమా ఇలా చేస్తే చాలా బాగుంటుంది రైస్లోకి. ఎలా దొరుకుతుందో తెలియదు కానీ యూఎస్లో అయితే ఇలా ప్యాకేజీలో దొరుకుతుంది, ఫ్రోజన్. కుకింగ్ కూడా చాలా సింపులే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇలా బేస్ ఎక్కువ ఉన్న ప్యాన్లో చేస్తే బెటర్. ముందు ఆయిల్ యాడ్ చేసి కొన్ని స్పైసెస్ లైక్ యాడ్ చేసుకొని దాని తర్వాత green chilli and onion add చేసుకొని ఫ్రై చేయాలి. పసుపు and ginger garlic paste add చేసి కొంచెం ఫ్రై అయ్యాక ప్యాకేజ్ టర్కీని తీసి ఇలా వేసేయడమే. టమాటా ఆప్షనల్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఎక్కువసేపు మూత పెట్టే ఉంచాలి. ఆ కీమా కొంచెం సేపు అయ్యాక ఇలా ముక్కలు ముక్కలు అయిపోతుంది. దాంట్లో స్పైసెస్ వేసుకొని మనం ఇంకా మిక్స్ చేస్తూనే ఉండాలి గరిటెతోటి. లో ఫ్లేమ్లో ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ కుక్ చేస్తే రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కారం పెప్పర్ పౌడర్ వేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని మగ్గిస్తే సరిపోతుంది. వాటర్ కూడా ఏం అవసరం లేదు. అమెరికాలో టర్కీ కోడి మాంసం చాలా ఫేమస్. కంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫిర్ మిలేంగే, బాయ్.